Rangareddy జిల్లా షాద్నగర్ శ్రీ సాయి బాలాజీ కాలనీ కమిటీ సభ్యులు మరియు కాలనీ వాసుల ఆధ్వర్యంలో గణపతి పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ పూజ కార్యక్రమంలో మన్నవ రమణ, ప్రసన్న, మన్నవ నాగరాజు, జానకి, బత్తినేని నాగార్జున, అనుష, చింటూ గౌడ్, శిరీష, వంశీ గౌడ్, స్వాతి, మద్దిరాల నరేష్, లోచిని, కూకట్ల శివ, దివ్య, వీరేందర్ రెడ్డి, సుజాత దంపతులు గణపతి పూజ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కాలనీ పెద్దలు, కాలనీ వాసులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భూతాది సంసేవిత చరణం భూతాది సంసేవిత చరణం భూతభౌతిక ప్రపంచ భరణం వీతరాగిణం వినితయోగినం వీతరాగిణం వినితయోగినం విశ్వకారణం విఘ్నవారణం వాతాపి గణపతిం భజే అంబారణ.
సంగీత సాహిత్య సుమకమల బంపరం ఓంకార హ్రీంకార శ్రీంకార ఐంకార మంత్ర బీజాక్షరం మంజునాథేశ్వరం యజ్వేద మాధ్యం యజుర్వేద వేద్యం సామ ప్రగీతం అథర్వ ప్రభాతం పురాణేతిహాస ప్రసిద్ధం విశుద్ధం ప్రపంచైక సూత్రం విబుద్ధం సుసిద్ధం నకారం నకారం వికారం నకారం యకారం నిరాకార సాకార సారం మహాకాలకాలం మహానీలకంఠం మహానందనందం మహాతాటహాసం జటాజోటరంగైక గంగా సుచిత్రం జలదూగ్రనేత్రం సుమిత్రం సుగోత్రం మహాకాశభాసం మహాభానులింగం.
తాం సదా శక్తిభిः సరసిజమేనే సరోజస్తే ధవళతరా వాచాం పద్మాలయాం పద్మాం శుచీ సదా సుధాం ధాన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం ఆదితిం చ దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోదవ సంభవాం అనుగ్రహపరాం బుద్ధిమనగామరివల్లభాం అశోకమామృతాం దీప్తాం లోకాశోక వినాశినీం చంద్రవదనాం చంద్రాం చంద్ర సహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరామిందు శీతలాం అహల్లాజననీం పుష్టీం శుభాం శుభకరీం రతిం విమలాం విశ్వందీం తుష్టీం దారిద్ర్యనాశినీం పీతపుష్కరణీం శాంతాం శుక్లమాల్యాం పరశ్రియాం భాస్కరీం బిల్వలయాం వరారోహం యశస్వినీం వసుంధరాముదారాంగమహనీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం సేవే శుభప్రదాం నృపావేశ్వరదానందం వరలక్ష్మీ వసుప్రదాం సుప్రదాం శుభాం హిరణ్య ప్రాకార సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవి. త్రికాలజ్ఞాన సంపన్నానాం నమో భువనేశ్వరీం ప్రణో దేవి సరస్వతీం వాజేభిర్వాజినీపతిం ధీనామామిత్రేవతు సప్తుమివతితమున పునంతో యత్ర ధీరా మనసా వాచమత్రత అత్ర సఖా సత్యార్యాయతే భద్రైషాం లక్ష్మీర్నిహితాదివాచి శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. మహాజనేభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. యాచే కరుణా సింధో యోనీయ వినంతువ అధ్యారందేహదారుఢ్యం ధన్వంతరి మహిళా లక్ష్మీనారాయణాభ్యో నమః. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతు గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజ షోడశైతాన్నామాని షోడశైనామాని ఎప్పుడైనా విద్యారంభాన్ని సమర్పయామి. యశ్చ ప్రేతో భూత్వా జుహుదాయ జన్మ త్రయప్రత్యసం కామీకాసుందరే ఆనందకర్మస్యైవ చిత్రే విదేశ పురుషయంతే త్రయం పుత్రోతనాం చంద్రాభాం లక్ష్మీశాన్యం సూర్యాభాం శ్రీమీశ్వరి చంద్రసూర్యాభివర్ణాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే. ధనమగ్ని ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో వ్రతధనమస్తుతే వైనతే సోమం పిబసోత్వ సోమం ధనస్య సోమిని మయ్యింద్ర సోమిని న క్రోధో న సమాశ్చర్యం న లోభో నాశుభామతి భవంతి పుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా వర్షంతు తే భావని దివో అభ్యస్తు సర్వబీజాన్ని సర్వవిశ్వరే పద్మప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విశ్వమనోనుకూలే దత్పాదపద్మం మే సిద్ధిదత్త వ్యాస పద్మాసనస్థ శ్రీగణపతి పద్మపత్రాయతాక్షి గంభీరావృత శుభ్రవస్త్రోత్తరీయం లక్ష్మీ కృపేర్గజేంద్రే. అరే అమ్మ యా ఇక్కడ రెండు నాలుగు పళ్ళు ఇక్కడ ఇక్కడ మీ వాళ్ళకి ఇవ్వాలి. ఇంకా ఉన్నాయా పళ్ళు? పెట్టచ్చు మరి, ఎంత తెచ్చినావు? రెండు తెచ్చినావు కదా, మీకు ఇచ్చేసేది. ఇక అక్కడ పైన పెట్టు. అది ప్లేట్ల మంగళారతి తీయాలి బాబు, అది ప్లేట్ తీసుకోవాల్సింది అమ్మ. ఒక పని చేయండి, ఆ పువ్వు తీసుకొని చుట్టూ నీళ్ళు తిప్పండి ఆ నైవేద్యం చుట్టూ. ఒక ఓయమ్మా చిన్న పాప ఇక్కడికి ఓ అవి కొంచెం కొంచెం గంట తీసుకొని వేసుకో నైవేద్యం, లేకపోతే అట్లా వేసినా సరే ఇక ఇట్లా మొత్తం చుట్టూ తిప్పినా సరే నేను ఓం భూర్భువస్వ సరే ఉండండి బాబు, ఉండనని చెప్పాను. ఉన్నాను ఏమి ఇక్కడ ఏం పెట్టదు, తీస్తారు మళ్ళీ ఎట్లయినా. ఓ అమ్మ తిప్పినారా? ఓం భూర్భువస్వ తత్స మంగళవారం ముట్టి. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్ మంగళారతి ముట్టిస్తున్నారా? ఆ కర్పూరం గంగలో వేస్తే బాగా ఏం పెట్టినారు? సంతతం సమస్త మంగళాన్ని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాన్ని భవంతు. కళ్యాణ గాత్రాయ కామితార్థప్రదానే శ్రీమద్ వెంకటగిరినాథాయ శ్రీనివాసాయ మంగళం. అఘోరేభ్యో కఘోరేభ్యో ఘోరఘోరేభ్య సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్షో మంగళం గణేశ. యావచ్చంద్ర సూర్యశ్చ తావత్రాత్రిభీషం సంతతం సమస్త మంగళాన్ని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. పువ్వులు తీసుకొని చుట్టూ నీళ్ళు తిప్పండి. ఇది మంగళ మహానీరాజ దీపం సమర్పయామి. ఒకరు పట్టుకుంటే అందరు దండం పెట్టండి, ప్రదక్షిణ చేయండి. తర్వాత శ్రీ మహాదేవతాభ్యమం నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. బోలో గజానన మహారాజ్ కీ, సిద్ధి వినాయక భగవాన్ కీ. కార్యకర్తలు ఒకరు తీసుకోండి, మంగళహారతి పట్టుకోండి. పట్టుకుంటే వాళ్ళు దండం పెట్టుకుంటారు, కిందికి తీసుకుపోవచ్చు. ఇక్కడి నుంచే చూపించండి, అంతవరకు తీసుకుపోకుండా. ఏమే ఇట్లా పైకి చూపించారు, అందరికీ పైకి చూసుకోండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వర. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అక్షంతలేసి అందరూ ఒకసారి కూర్చోండి, రెండు నిమిషాలు కూర్చోండి, తర్వాత లేదు. శ్రవణము లోపల వాళ్ళంతా కూడా మన దగ్గరికి వచ్చి ఇక్కడ ఇచ్చేసిందంటే షాద్నగర్ లోపల లోపలనే మనం పైసలు పెట్టకుండా మేమున్నామన్నట్టు పైసల కంటే కూడా డైమండ్స్ అనే యంగ్ ఫెలోస్ అంతా కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళంతా కూడా ఇప్పటిదాకా కూడా ఆ తిరుపతి వెంకటేశ్వర్ల స్వామి దగ్గర అన్నమయ్య కీర్తనలు ఏదైతే కీర్తించిండ్రో అది ఎట్లయితే అలవైకుంఠపురంగా ఉన్నదో మన బాలాజీ వెంచర్ కూడా అంత ప్రాంగణం అద్భుతంగా ఉన్నది. ఎంతమంది పట్టడానికి కూడా ఈ యొక్క వైకుంఠవాసం లోపల తిరుపతికి పోయి ఆ యొక్క స్వామి దగ్గర ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఇంత షాద్నగర్ లోపల ఎక్కడ కూడా లేదు ఇంత స్థలం కూడా. వాళ్ళందరూ కూడా కుర్చీలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఇండ్ల లోపల ఎన్ని పనులు కట్టుకున్నా కానీ మాటలందరూ కూడా ఇక్కడికి వచ్చి కార్యకర్తలందరూ కూడా సహకరించి ఈ పూజలంతా నిర్వహించి ప్రసాదాలంతా కూడా ఇచ్చేస్తే రేపు సాయంత్రం ఏమనుకుంటాం, అయ్యో బోసిపోయిపోయింది వైకుంఠము అనుకుంటాం. బోసి పోలేదయ్యా, మనకు నిన్న మొన్న చేసిన పూజలన్నీ కూడా తలుచుకొని ఆ సిద్ధి వినాయకుడు అభయహస్తంతో ఒక లడ్డు చేతిలో పట్టుకొని ఈ భక్తులు నాకేం తక్కువ చేసిండ్రు, ఇంత లడ్డు నాకు ఇచ్చిండ్రు, మరి నేనేమి ఇయ్యాలని అనుకుంటాడు ఆ యొక్క సిద్ధి వినాయకుడు. పెద్ద హస్తం పెట్టుకొని పెద్ద గజముఖం పెట్టుకొని చూడడానికి ఎంతో ఆనందంగా ఉండి మనసుకు ఆహ్లాదంగా పరిచేటువంటి ఆ సిద్ధి వినాయక స్వామి రేపటితో మనకు ముగుస్తుంది. అందుకొరకు ఈ రోజు వరకే ఈ యొక్క భక్తులు ఉన్నారు. రేపు పూజ లేని వాళ్ళు ఏ రాని అనుకోవద్దు. రేపు మధ్యాహ్నం కూడా పది గంటల నుంచే సన్నాహాలు ప్రారంభమవుతాయి ఈ వినాయకుడిని ఎట్లా నిమజ్జనం చేయాలని. ఆ సందర్భం లోపల కార్యకర్తలకు మీరంతా కూడా తెలియజేస్తే మీకంతా పూజ చేయడానికి సమయాన్ని కేటాయిస్తాం. మీరందరూ కూడా ఆ యొక్క సమయం లోపల వచ్చి పూజలు చేసి నిర్వహించవచ్చు. అందుకొరకే ఒకటి ఉన్నది, భగవంతుడు ఏం చేశాడట, పత్రం పుష్పం ఫలంతోయం. భగవంతుడు ఒక పువ్వు సమర్పించు, ఒక టెంకాయ సమర్పించు, ఒక అగరబత్తి సమర్పించు. అట్లాగే మీరందరూ కూడా వచ్చి ఎన్నెన్ని ప-, పలహారాలు తెచ్చిండ్రు, ఎన్ని పూలు తెచ్చిండ్రు, ఎంత అలంకారం చేసిండ్రు, కలియుగ వైకుంఠాన్ని ఎంత చిత్రీకరించిండ్రు. ఈ యొక్క కళ్యాణ మండపం అంతా కూడా చూస్తే మన యొక్క వీళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా సంతోషప్రదంగా ఉన్నారు. ఇంకోటి ఏమిటి, ఆ యొక్క వైకుంఠం దర్శనం అయిపోయిన తర్వాత ఆ ప్రసాదాలు తింటుంటే కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మీ పిల్లలందరూ కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా స్కూల్ పోయి చదువు లోపల నిమగ్నమై మీకు చూసేటందుకు కూడా కరువు లేకుండా కరువు ఉంటుంది. ఈ యొక్క ఆ పూజా సమయం లోపల పిల్లలందరూ కూడా రావడం, మీరందరూ కాలనీ వాసులందరూ కూడా ఒక దగ్గర కూర్చోవడం, వాళ్ళందరూ కూడా ఐకమత్యంతో భాయి భాయి అని మాట్లాడుకోవడం, ఆనంద తరంగాల లోపల కష్ట సుఖాల లోపల తేలియాడుతూ ఆ కుర్చీ లోపల కూర్చొని ఆ చల్లటి చంద్రుడు చల్లటి గాలి వీస్తుంటే ఆనంద తరంగాల లోపల మీ మనసంతా కూడా ఆహ్లాద పరిచి ఈ విధంగా ఉండాలని, మీ కోరికలను నెరవేర్చాలని, మీ పిల్లలందరూ ఉద్యోగస్తులు చదువులు కావాలని. ఎప్పుడు చూసినా మన జీవితం లోపల ఒకటి ఉన్నది కలియుగంలో, టెన్షన్ టెన్షన్ టెన్షన్, టైం అయిపోయి టైం అయిపోయి టైం అయిపోయి టైం ఏమైపోతున్నది? ఇంకో కానే కాదు, కానే కాదు, రెండు నిమిషాలు ఆగు ఆగును. ఎందుకంటున్నా, ఎందుకంటే జీవితంలో మనం తింటుంటాం, చేస్తుంటాం, కానీ సమయం దొరకదు. ఆ సమయాన్ని సద్వినియోగపరచుకునేదే ఆ ప్రశాంతత లేదు ఎవరిని కూడా ఎంత ద్రవ్యమున ఆ ప్రశాంతత ఉన్నది ఈ బాలాజీ వెంచర్ లోపల. అందుకొరకే రేపు నిమజ్జన కార్యక్రమం అంతా కూడా ఘనంగా నిర్వహించి తీర్థ ప్రసాదాలు తీసుకోవాలి. ఈ యొక్క కార్యకర్తలకు ఇంత ఘనంగా చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. పేరు పేరున వచ్చిన మాతలకు, చిన్నపిల్లలకు అందరూ కూడా ధన్యవాదాలు. మన దగ్గరకు వచ్చి సంగీత ప్రావీణ్యం ఇవన్నీ కూడా చేసినటువంటి వాళ్ళకందరూ కూడా మనస వాచ కర్మణ భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. గట్టిగా చెప్పండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి నిలబెట్టాడు. బలో లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద. గణేష భగవానికి, వక్రతుండ భగవానికి, సిద్ధి వినాయక భగవానికి. మీకు కార్యకర్తలే తీర్థం ప్రసాదం అక్కడనే వినియోగించరు. పోయే వాళ్ళు ధనాన్ని లైన్ కట్టుకొని పోండి. ఆ రెడ్డి సాబ్ అన్నట్టు ఆయన సహకరించి తినండి. అక్కడనే.
అయిపోయినాయి. ఒకటే ఈ రెండు పక్కెట్ అయిపోయినాయి.
జాగ్రత్త.